ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు, మా జీవితాల్లో మాకు అనుకున్నది ఏదీ కూడా సాధించలేకపోతున్నాం. అలాగే నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలు వస్తున్నాయి. ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలోను, కుటుంబంలో అభివృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలోను, గౌరవ మర్యాదల పాయింట్ ఆఫ్ వ్యూలోను ఏది కూడా మాకు అనుకూలంగా ఉండటం లేదు. దానికి తేలికైన ఉపాయం చెప్పండి గురువుగారు అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మీరు చూస్తున్నారు శివలింగం. మనం ఎవరైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ, మన ఇంట్లో అంగుష్ట మందం ఉన్న శివలింగాన్ని పెట్టుకొని ప్రతిరోజు కొన్ని పదార్థాలతో పూజ చేస్తూ ఉన్న, స్వామివారిని తలుచుకుంటూ ఉన్న ఎలాంటి ఫలితాలు, మన మనసులో ఉన్న కోరికలు ఏదైనా సరే నెరవేరుతాయి. శివార్చనలో ఆ శక్తి ఉంది. సాధకులు ఎవరైనా సరే ఆయనకి ప్రేమతో ఒక్కొక్క పదార్థం మీకు ఏ సమయంలో వీలైతే ఆ పదార్థాన్ని సమర్పించి నివేదన చేసినట్లయితే మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈరోజు మీకు నేను ఒక అద్భుతమైన, అంటే జీవితంలో మేము ఏమీ చేయలేమండి, ఏమీ చేయలేకపోతున్నాం అనేవారు ఈ చిన్న చిన్న ఉపాయాల్లో ఏదో ఒక ఉపాయం చేయండి. మీ ఇంట్లో అయినా సరే శివలింగాన్ని, చిన్న శివలింగాన్ని పెట్టుకోండి. ఇది నర్మదా బాణలింగం, పానిపట్టం ఉంది. ఈ పానపట్టం చాలామంది అడిగారు, గురువు గారు ఇటు ఏ దిక్కున ఉండాలి అని. ఈ పానపట్టం అనేది ఉత్తరం ముఖం చూస్తూ ఉండాలి, ఇటువైపు ఉత్తరం వైపు ఉండాలి. అలా పెట్టుకుంటే ఆయుష్, ఐశ్వర్యం, ధనం, సంపద, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు, పిల్లలు మీ మాట వినటం, మీరు ఏదైతే కోరుకుంటారో ఎలాంటి ఆపద సమయమైనా సరే మీకు అనుకూలంగా మారటం, అంటే అనుకోకుండా వచ్చే మృత్యు భయాలు లాంటివి రాకుండా ఉండటం, ధనం ఎప్పుడు స్థిరంగా ఉండటం మీకు జరుగుతూ ఉంటుంది. ఈ ఉపాయాన్ని మీరు పూర్తిగా చూడండి. నేను మీకు ఒక 23, 24 పదార్థాలు చూపిస్తూ ఎలా చేయాలి, ఆ పదార్థం నుంచి చేయడం వల్ల, అంటే శివార్చన చేయడం వల్ల, అభిషేకం చేయడం వల్ల కలిగే లాభాలు మీకు తెలియచేస్తాను. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అద్భుతమైన లాభాలు మీ జీవితంలో పొందగలుగుతారు. సమస్త సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. చిన్న చిన్న పదార్థాలు ఎంతో అద్భుతమైన శక్తిని ఇస్తాయి. మన ఇంట్లో అంగుష్టం అంటే మన బొటనవేలు కంటే చిన్నగా ఉన్న శివలింగాన్ని పెట్టుకొని ఆడవారైనా మగవారైనా పూజ చేయవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను. ఈరోజు మీకు ఆ పదార్థాలు ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ప్రపంచంలో మనకి ఈ విశ్వంలోనే శివార్చన చేసేవారికి ఆ పరాదేవత వెన్న ఉండి, అంటే వెనక మనతో పాటు ఎప్పుడూ ఉండి మనం నడిపిస్తుంది. శివుడు ఉన్న దగ్గర మాత్రమే శక్తి ఉంటుంది. ఎక్కడైతే శివారాధన జరుగుతుందో అక్కడ సమస్త కోరికలు నెరవేరుతాయి. అది మీరు ఇంట్లో చేయవచ్చు. చాలా తేలికైన ఉపాయాలు ఇవన్నీ కూడా. కానీ మనం భయపడుతూ ఉంటాము, భయాన్ని వదిలేయండి. మీరు ఇంటి దగ్గర వీలు కాని వారు ఎప్పుడైనా సరే శివాలయంలో ఆ పదార్థాలతో కొంచెం పదార్థాలు తీసుకువెళ్ళైనా సరే అర్చన చేయించుకోండి. మిత్రులరా, మనం ఇప్పుడు మొదటి పదార్థం తీసుకుందాం, పాలతో అభిషేకం. శివుడికి మనం పాలతో గనక అభిషేకం చేస్తే, మాకు మంత్రాలు రావండి, మేము సంకల్పం చెప్పుకోలేమండి అనేవారు ఒక్కటే గుర్తుంచుకోండి, ఓం నమః శివాయ. ముందు గణపతిని తెలుసుకోండి, ఓం విఘ్నేశ్వరాయ అని తెలుసుకోండి, విఘ్నాలు లేకుండా ఉండాలని తలుచుకోండి. తర్వాత ఆ పదార్థం, ఏ పదార్థం దొరికినా ఆ పదార్థంతో చేయవచ్చు. ముందు మీరు నీళ్ళతో అభిషేకం చేసి, అంటే స్వామివారికి ఓం నమః శివాయ అని నీళ్ళతో అభిషేకం చేయండి. తర్వాత మీరు ఏ పదార్థాన్నైనా స్వామివారికి సమర్పించండి. నీళ్ళతో చేసిన తర్వాత, నీళ్ళతో చేయడం వల్ల లాభం కూడా చెప్తా మీకు. సమస్త కోరికలు, మనసులో ఉన్న ప్రాపంచిక సుఖాలు ఏదైతే కోరుకుంటారో స్వామివారికి నీళ్ళతో అభిషేకం చేస్తే అన్ని కోరికలు నెరవేరుతాయి. అలాగే పాలతో అభిషేకం చేస్తే మీకు ఎలాంటి ఫలితం కలుగుతుందో చెప్తాను. ముందు మనం చూడండి, నేను పాలు పోస్తున్నాను. ఓం నమః శివాయ. మీరు ఇంకోటి గుర్తుంచుకోండి, అభిషేకం చేస్తున్నప్పుడు శివలింగానికి మాత్రమే కాదు, పానుపట్టం అనేది అమ్మవారి స్వరూపం. అమ్మవారి స్వరూపం అన్నప్పుడు అమ్మవారి మీద కూడా అభిషేకం చెయ్యాలి అని అర్థం. మీరు పొరపాటును కూడా ఓన్లీ శివలింగానికి మాత్రమే చేయకూడదు. ఏది చేసినా పానుపట్టానికి చేయాలి, శివలింగానికి కూడా చేయాలి. ఎవరైతే పాలతో అభిషేకం చేస్తారో వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అంటే మనం ఏదైనా సరే సాధించాలి, ఏదైనా సరే మనకి రావాలి అంటే ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే స్వామివారికి దీర్ఘ అనారోగ్యాలతో బాధపడేవారైనా సరే, రోగాలతో బాధపడేవారైనా సరే స్వామివారికి కొద్దిగా పాలతో అభిషేకం చేయండి. ఖచ్చితంగా మీకు దీర్ఘ అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, ఆరోగ్యంగా ఉంటారు. ఇది పాలు ఒక పదార్థం. నీళ్ళు అయిపోయి పాలు అయిపోయి పెరుగు. పెరుగుతో ఎవరైతే అభిషేకం చేస్తారో మీ జీవితంలో, మీ నిజ జీవితంలో భార్యా పిల్లలతో సంతోషంగా ఉంటారు. ఓం నమః శివాయ అనుకుంటూ చేయండి. పెరుగుతో అభిషేకం, పానుపట్టం మీద కూడా అభిషేకం చేయండి. మీకు నేను ప్రాక్టికల్గా చూపించడం కోసమే ఈ పదార్థాలన్నీ చూపిస్తున్నాను. పెరుగుతో అభిషేకం చేయటం వల్ల మీ భార్యా పిల్లలతో సుఖ సంతోషాలు ఎప్పుడూ ఉంటాయి. గొడవలు ఉన్నవారు పెరుగుతో స్వామివారికి అభిషేకం చేయండి. అలాగే తేనెతో కనుక మీరు అభిషేకం చేస్తే చూపిస్తాను నేను.
తేనెతో అభిషేకం చేస్తే మనకు కలిగే ఫలితాలు చెప్తాను. ఎవరైతే తేనెతో అభిషేకం చేస్తారో వారిలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అలాగే వారిలో దివ్యమైన సౌందర్యం పెరుగుతుంది. అలాగే వాక్శక్తి పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి తేనెతో శివునికి అభిషేకం చేయటం వల్ల. ఒకటి గుర్తుంచుకోండి, ఎవరైతే జ్యోతిష్యులు కావచ్చు, అలాగే వాస్తు సిద్ధాంతులు కావచ్చు, సమాజంలో గౌరవం కావాలని కోరుకునేవారు కావచ్చు, సౌందర్యం అంటే ఆకర్షణ శక్తి పెరగాలని కోరుకునేవారు కావచ్చు, వీరెవరైనా సరే స్వామివారికి తేనెతో అభిషేకం చేయవచ్చు. మనకి తేనె చాలా రకాలు దొరుకుతుంది. పుట్ట తేనె దొరుకుతుంది, కొండ తెరలు దొరుకుతాయి, పుల్ల తేనె దొరుకుతుంది. ఇలా ఏ తేనె పర్వాలేదు, మీరు ఒరిజినల్ తేనెతో స్వామివారికి కొద్దిగా అభిషేకించి మీరు గనక నమస్కారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు వాక్కు కూడా పెరుగుతుంది. చాలామంది అడుగుతూ ఉంటారు. అలాగే నెయ్యి, మనం స్వచ్ఛమైన ఆవు నెయ్యితో నేను చూపిస్తాను. స్వచ్ఛమైన ఆవు నెయ్యి మనం ఇలా ఆవు నెయ్యితో గనక స్వామివారికి అభిషేకం చేసినట్లయితే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్వామివారికి కాదు, ఇలా భానుపట్టం మీద కూడా వేయాలి, అంటే అమ్మవారికి కూడా అభిషేకించాలి. ఆవు నేతితో మనం అభిషేకం చేసినట్లయితే అద్భుతాలు మనం చూస్తాము. మనలో ఉండే అధైర్యాలు, అంటే ఏదైతే ధైర్యం లేకుండా ఉంటామో, మనోధైర్యం లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటామో, చేయవలసిన పనులు చేయకుండా భయపడుతూ ఉంటామో, అలాంటి భయాలు తొలగిపోతాయి, మనోధైర్యం పెరుగుతుంది. కేజీలు కేజీలు కాకపోయినా కొద్దిగా అయినా సరే స్వామివారికి అభిషేకం చేయండి. అలాగే పంచదార, మీరు ఎవరైనా సరే పంచదారతో స్వామివారికి అభిషేకం చేస్తే నాకు ఐశ్వర్యం కావాలి అని కోరుకునేవారు స్వామివారికి పంచదారతో అభిషేకం చేయండి. కంపల్సరిగా పంచదారతో అభిషేకం చేయండి. ప్రతిరోజు కూడా చేయవచ్చు. కొద్దిగా పంచదార వేసి స్వామివారికి నమస్కారం చేసుకొని కోరుకుంటే మీకు ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే సుగంధ పరిమళమైన అత్తరు కానీ, అలాగే కస్తూరితో కానీ మనం స్వామివారికి అభిషేకం చేస్తే మీకు ధర్మం అంటే యాక్చువల్గా ఏంటంటే మనం చాలా వరకు నిజాయితీగా ఉండాలి, లేకపోతే మన సమాజంలో గౌరవంగా ఉండాలి అనే భావంతో ఉంటాం. కానీ సమాజం నుంచి గౌరవం రావాలంటే మనం కూడా ఆ విధానంలో ఉండి ఉండాలి. స్వామివారికి గనక మనం అత్తరుతో గనక, పర్ఫ్యూమ్ అంటాం కదా, అత్తరుతో కనుక అభిషేకం చేసినట్లయితే మీకు ధర్మాబ్ద ప్రాప్తిలో ధర్మం అనేది మీ వెంట ఉండి మిమ్మల్ని నడిపిస్తుంది. మీరు సరైన మార్గంలో నడవడానికి అవకాశం కలుగుతుంది. ఒక్క చుక్క చాలు, స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి సమర్పించండి. అలాగే మీరు సుగంధభరితమైన నూనెలు అంటే మల్లి నూనె కావచ్చు, గంధం నూనె కావచ్చు, ఇలాంటి వాటితో అయినా సరే మీరు స్వామివారికి అర్చన చేసినట్లయితే మీ జీవితంలో ఎప్పుడూ కూడా ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. అలాగే ధనవృద్ధి కలుగుతుంది. సంపాదనలో అద్భుతమైన మీరు ముందుకు మార్గాలకు వెళ్తారు. ఇది మళ్ళీ నూనె నేను మీ ముందు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా నిత్య జీవితంలో మనం కంపల్సరీగా మన ఇంట్లో ఉంచుకోవాల్సిన పదార్థాలు. ఇవన్నీ పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతాయి. ఇది మీరు ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచుకోవచ్చు. స్వామివారిని ఇలా ఆరాధన చేయవచ్చు. అలాగే మనం ఇప్పుడు ఒక పదార్థం చెప్పుకుందాం. మీకు ఎవరికైనా సరే జీవితంలో భౌతిక సుఖాలు అంటే చక్కగా అనుకున్నది అనుకున్నట్టుగా రావడానికి మీకు ఎవరికైనా సరే ఇలా సెంటుడు అంటే మామూలుగా చందనం నూనెతో కానీ మల్లి నూనెతో కానీ సుగంధ పరిమళాలు వచ్చే నూనెలతో స్వామివారికి అభిషేకం చేసినప్పుడు ఖచ్చితంగా భౌతిక సుఖాలు కూడా దక్కుతాయి. కొంతమంది అంటారు అందమైన భార్య కావాలి, అందమైన భర్త కావాలి, గుణవంతురాలైన భార్య కావాలి, గుణవంతులైన భర్త కావాలని కోరుకునే ఆడపిల్లలు శివుడికి ఇలా అర్చన చేస్తే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన జీవితంలో శివుడు ఇవ్వలేనిదంటూ ఏమీ లేదు. శివభగవానుడు మనకి అన్నీ ఇస్తాడు. అలాగే చందనం, ఎవరైతే చందనంతో స్వామివారికి అభిషేకం చేస్తారో అంటే గంధప్పొడి, ఒరిజినల్ గంధప్పొడితో స్వామివారికి అభిషేకం చేస్తే వారి జీవితంలో సమాజంలో గౌరవ మర్యాదలు, యశస్సు పెరుగుతుంది. మీకు ఎంతగా అంటే అద్భుతమైన జీవితం అంటే నాకు ఈడ ఇబ్బంది పెడుతున్నారండి అనేవాళ్ళు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. స్వామివారికి గంధంతో గనక చందనంతో గనక మనం చేసినట్లయితే, సాన మీద గంధం తీసి చేస్తే ఇంకా అద్భుతం. మీకు చూపించడం కోసం నేను ఒరిజినల్ పౌడర్ని మీకు వేసి చూపించాను. అలాగే ఇప్పుడు మనం ఇంకొక పదార్థం తెలుసుకుందాం, కుంకుమ పువ్వు. చాలామంది జీవితంలో దాంపత్య జీవితం సరిగా లేదండి, మాకు భార్య పిల్లలతో ఇబ్బందులు ఉన్నాయండి అనేవారు ఎవరైనా సరే వారి జీవితంలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వివాహానికి సంబంధించి ఎటువంటి ఆటంకాలు ఎదురవుతున్నా, సంబంధాలు కుదరకపోయినా, మీరు కోరుకునే వ్యక్తి మీకు భాగస్వామిగా కావాలన్నా, లభించాలన్నా, వివాహం త్వరగా అవ్వాలన్నా మీరు కుంకుమ పువ్వుతో స్వామివారికి అర్చన చేయండి. నేను చూపిస్తున్నాను కుంకుమ పువ్వు. ఎందుకంటే సమాజంలో మనకి కావలసిన వ్యక్తులు, మనం కోరుకున్న వ్యక్తులు మనం పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా శివారాధన చేస్తే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దాని అర్థం అది. అలాగే ఇప్పుడు మనకు ఒక పదార్థం దొరకదు, అయినా చెప్తాను. గంజాయి. స్వామివారికి గంజాయి ఆకులతో, గంజాయితో కనుక అభిషేకం చేసినట్లయితే వారికి జీవితంలో నెగటివ్ ఎనర్జీ అనేది వారి మీద పనిచేయదు రోజు చేస్తూ ఉంటే. అలాగే వారికి ఏదైనా నెగటివ్ ఎనర్జీతో బాధపడుతూ ఉన్నా తొలగిపోతుంది. కానీ గంజాయి అనేది అంత ఈజీగా దొరకదు. కాబట్టి మనం అందుబాటులో ఉన్నప్పుడు చేయడానికి ప్రయత్నం చేయండి. స్వామివారికి ఖచ్చితంగా చేయాలి. అలాగే ఉసిరికాయ రసం.
ఎవరైతే స్వామివారికి ఉసిరికాయ రసంతో అభిషేకం చేస్తారో వారికి దీర్ఘ ఆయుష్ కలుగుతుంది. వారి జీవితంలో ప్రమాదాల నుంచి బయటపడతారు. అలాగే చెరుకు రసం, మీకు సీజన్లో చెరుకు దొరుకుతుంది, చక్కగా రసం తీయండి, స్వామివారికి అభిషేకం చేయండి. ఎవరికైతే పారివారిక అంటే కుటుంబ సభ్యుల నుంచి సేవలు పొందాలనుకుంటారు, అంటే సమాజంలో మీ చుట్టూ ఉన్నవారు మీకు సేవలు చేయాలి అనుకుంటారు, అలాగే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు సత్సంబంధాలు పెరగాలనుకుంటారో వారు కంపల్సరిగా చెరుకు రసంతో స్వామివారికి మీరు చక్కగా పూజ చేయండి, అభిషేకం చేయండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ప్రేమానురాగాలు, అలాగే యోగ్యమైన సంతానం కలుగుతుంది. పిల్లలు మీ మాట వింటారు, అందరూ కూడా మీకు అనుకూలంగా ఉంటారు. అలాగే గోధుమలతో అభిషేకం, మనం చాలా వరకు భయపడుతూ ఉంటాం గోధుమలతో అభిషేకం. చూస్తున్నారు కదా, గోధుమలతో కనుక మనం అభిషేకం చేసినట్లయితే ఎవరికైతే వంశవృద్ధి కావాలని కోరుకుంటారో వారికి యోగ్యమైన సంతానం కలిగి పురుష సంతానం కలుగుతుంది. శివభగవానుడికి మనం గోధుమలతో అభిషేకం చేసినట్లయితే ఖచ్చితంగా పురుషుడు సంతానం కావాలి, నా భవిష్యత్తులో మా వంశం వృద్ధి చెందాలి అనుకునే వారికి మగ సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే బియ్యంతో అభిషేకం, అది కూడా మీకు చూపిస్తాను. బియ్యంతో అభిషేకం, బియ్యంతో కనుక మనం అభిషేకం చేసినట్లయితే స్వామివారికి మీ జీవితంలో ఎప్పుడూ కూడా ధనానికి ఎటువంటి లోటు లేకుండా ధనప్రాప్తి కలుగుతుంది బియ్యంతో అభిషేకం చేయడం వల్ల. అలాగే సుఖ సమృద్ధి పెరుగుతుంది. మీ జీవితం ఎప్పుడు కూడా మీకు ఎటువంటి లోటు లేకుండా సుఖంగా సమృద్ధిగా ఉంటారు. అలాగే బిల్వం, మనం స్వామివారికి ఏమి సమర్పించలేము అంటే ఒక బిల్వం, ఇలా మూడు ఆకులున్న బిల్వాన్ని స్వామివారికి సమర్పిస్తే మీకు సమస్యలు అనేవి మీ ఇంటా వంట ఉండవు. ఎవరైతే ప్రతిరోజు స్వామివారికి బిల్వాన్ని సమర్పించి బిల్వాలతో పూజిస్తారో వారికి ఎటువంటి సమస్య ఉన్నా బయటపడతారు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీరు ఇంకొకటి చెప్తాను, నల్ల నువ్వులు చూపిస్తాను చూడండి. నల్ల నువ్వులు, చాలామంది నల్ల నువ్వులు అంటే భయపడుతూ ఉంటారు. నల్ల నువ్వులతో కనుక మనం స్వామివారికి అభిషేకం చేస్తే పూర్వజన్మల్లో ఉన్న కర్మల వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి.
భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. స్వామివారికి అభిషేకం చేయడం వల్ల ఖచ్చితంగా పూర్వకర్మల్లో ఉన్న సమస్యలు, అలాగే పూర్వజన్మల నుంచి వచ్చిన రోగాలు కూడా తగ్గిపోతాయి. చిత్రంగా అనిపించవచ్చు, చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే శని భగవానుడు మనకి జ్ఞానాన్ని, అలాగే కాలంతో పాటు వెళ్ళే విధానాన్ని, అనుభవాన్ని ఇస్తాడు. ఆయన ఈశ్వరుడు. మనం ఈ ఈశ్వరుణ్ణి నువ్వులతో ఆరాధించినట్లయితే ఖచ్చితంగా దీర్ఘ అనారోగ్య సమస్యల నుంచి బయటపడేస్తాడు. అలాగే కోరుకున్న ప్రతి కోరికను కూడా నెరవేరుస్తాడు. అలాగే ఇప్పుడు మనం ఇంకో పదార్థం చెప్పుకుందాం, గరిక, దుర్వ అంటాం. ఇది మనకి ఎప్పుడు దొరుకుతుంది. ఎవరైతే ఈ గరికతో కనుక శివారాధన చేస్తారో, శివుణ్ణి పూజిస్తారో వారికి దీర్ఘాయువు లభిస్తుంది. అలాగే పారిజాత పువ్వులు, నేను పారిజాత పువ్వులు నా దగ్గర లేవు, కానీ నేను మామూలుగా చూపిస్తాను. పారిజాత పువ్వులతో పూజించడం వల్ల మీకు సుఖ సంపత్తి, అలాగే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నేను మామూలుగా గన్నేరు పువ్వులు పెడుతున్నాను. ఓం నమః శివాయ. మనం చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మాకు కలిసి రావడం లేదు, కలిసి రావడం లేదని. కలిసి రావడం లేదు కాదు, మీరు ప్రయత్నపూర్వకంగా శివారాధన చేయండి. మీకు ఎలా కావాలంటే మీ జీవితం అలా మలుచుకోగలుగుతారు. మనం ఎప్పుడూ కూడా మళ్ళీ ఇంకోటి గుర్తుంచుకోండి, మీరు పారిజాత పువ్వులని మీరు పొరపాటున చెట్టు కోసి పూజించవద్దు. చెట్టు రాలిపడిన పువ్వుల్ని మాత్రమే సమర్పించండి. శివుడికి అత్యద్భుతంగా మీకు ఐశ్వర్యం కలగాలి అనుకునేవారు పారిజాత పువ్వులతో ఒక్క పువ్వు పెట్టైనా సరే నమస్కారం చేసుకోండి. అలాగే తెల్ల జిల్లేడు పువ్వులు, తెల్ల జిల్లేడు పువ్వులు నేను మీకు చూపించలేకపోతున్నాను. మీరు ఎవరైతే జీవితంలో అన్ని రకాల సుఖాలు కావాలి, డబ్బులు కావాలి, అలాగే పితృదేవతలకి మోక్షం కలగాలి, అలాగే మనకి ఏదైనా సరే జీవితంలో ఆటంకాలు రాకుండా ఉండాలంటే స్వామివారికి తెల్ల జిల్లేడు పువ్వులు పెట్టి పూజించండి. ఒక పువ్వు అయినా సమర్పించి నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో అన్ని సుఖాలు లభిస్తాయి. అలాగే ఉమ్మెత్త పూలు, తెల్ల ఉమ్మెత్తైనా నల్ల ఉమ్మెత్తైనా సరే ఉమ్మెత్త పువ్వులతో పూజించడం వల్ల మీకు యోగ్యమైన పుత్ర సంతానం కలుగుతుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, పుత్ర సంతానం గురించి చెప్పండి గురువుగారని. శివుడికి గనక మీరు ఖచ్చితంగా చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు కూడా ఉమ్మెత్త పువ్వులతో మీరు పూజ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు పుత్ర సంతానం కలుగుతుంది, వంశం పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఇంకా మా దగ్గర ఇవన్నీ దొరకవు గురువు గారు అనుకునేవారు మీరు కాస్త స్వామివారికి ఇలా విభూతితో అభిషేకం చేసిన మీకు ఐశ్వర్యం కలుగుతుంది. ప్రతిరోజు మీరు గుర్తుంచుకోండి, మీ జీవితంలో విడవకుండా విభూతి ధారణ చేయండి. మీకు ఓం నమః శివాయ పంచాక్షరిని మనసులో ఎప్పుడు స్మరణ చేయండి. మీకు ఎల్ల వేళలా ఆ పరాదేవత మీ వెంట ఉండి మీ మనోవాంఛలన్నీ నెరవేర్చుతుంది. మనం ఏదో ఒక్క పదార్థం, ఇప్పుడు నేను చెప్పిన పదార్థాలు 22, 23 పదార్థాలు ఉన్నాయి. ఈ పదార్థాలు దొరకకపోతే ఇలా నీళ్లు తీసుకొని ఓం నమః శివాయ అని స్వామివారికి గనక అభిషేకం చేసిన సమస్త కోరికలు నెరవేరుతాయి. భయాలు వదిలేసి స్వామివారిని పూజ చేయండి. మీరు చాలామంది సనాతన ధర్మంలో కొంతమంది లేనిపోని అభద్రతాభావంతోనూ భయాలతోనూ భగవంతుడి పట్ల కొన్ని సమస్యలు అంటే ఇది వాడకూడదు, అది వాడకూడదు. భగవంతుడికి సమర్పించాల్సింది మనస్ఫూర్తిగా సమర్పిస్తే ఏదైనా మనకి అనుకూలంగానే ఉంటుంది. ఓకే మిత్రులారా, ఇలాంటి విషయాలు 10 మంది మిత్రులు షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే ప్రతిదాన్ని ప్రయత్నించేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.